హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా విలేజ్ వెళ్ళి అక్కడ విశేషాలు, అక్కడ ఒక చెట్టు ఉన్నది, దాని గురించి చెప్తున్నాను ఈ వ్లాగ్లో. ప్లీజ్ చూసి ఎంజాయ్ చేయండి. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి మా ఊరైతే స్టార్ట్ అయిపోయాము. ఇగోండి మా బ్రిడ్జి, ఇది బ్రిడ్జి స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి మా బాప్ప వాళ్ళ ఇల్లు ఇది. బాప్ప అంటే ఏదో అనుకుంటున్నారేమో, అత్త, నేను బాప్ప అని పిలుస్తాను. ఇదిగోండి టీవీ, చాలా ఓల్డ్ టీవీ, ఇప్పుడున్న ఎల్ఈడి టీవీలు వేస్ట్. ఇది 15 years అయిందంట. చూసారా ఏ రిపేర్ రాకుండా ఎలా ఉందో. మా బావ వాళ్ళ ఫ్యామిలీ అండి ఇది. క్యూట్ క్యూట్గా పిల్లలు బాగున్నారు కదండి. ఇగోండి మా అత్త దాచుకున్న సామాన్లు, ఇత్తడి, స్టీల్, సిల్వర్ అన్నీ నీట్గా పైన చూసారా ఎంత చక్కగా పెట్టుకుందో, చక్కగా పేర్చుకుందండి. చిన్నవి పెద్దవి. అప్పట్లో మనుషులే వేరండి అసలు, చక్కగా అభిమానాలు ఎక్కువ వాళ్ళకి. ఇగోండి మా మామయ్య, సో మాము అని పిలుస్తాను అలాగా. ఇగోండి మేము వచ్చామని చికెన్ కర్రీ, వెజ్ బిర్యానీ వండేస్తున్నాడు. చాలా బాగున్నాయి, తిన్నాను. ఇగోండి హాయ్ చెప్తున్నాడు. వాళ్ళ వైఫ్ కూడా కొంచెం సపోర్ట్ చేస్తాడంట వంట విషయంలో. ఎంత చేస్తాడో చూద్దాము అని ట్రై చేసాం. చాలా బాగా వండాడండి నిజంగా. బుద్ధిమంతుల్లా చెవులో పువ్వు పెట్టుకొని మరీ వండేస్తున్నాడు చక్కగా. అత్తకి శ్రమ లేకుండా వండేశాడు. ఇగోండి మా ఫ్యామిలీ, మా పిల్లలు ఇద్దరు అల్లరోళ్ళు. ఇగోండి మా బాప అంటే ఈవిడే. ఇగోండి డ్రింక్ తేడానికి వెళ్ళిపోతుంది. అభిమానాలు ఎక్కువండి విలేజ్ సైడ్ వాళ్ళకి ఎందుకో. ఇగోండి పూజ కదండి, బాబా చూసారా విగ్రహం ఎంత బాగుందో. వీళ్ళు డ్రెస్సింగ్ టేబుల్ దొరికిందట, ఓ వాడేసుకున్నారు అల్లరోళ్ళు. ఇగోండి కట్టెల పొయ్య, కట్టెల పొయ్యిలో ఎంత చక్కగా వండుతారో. మనకు అలాంటివి రావండి, అలాంటివి చేతకో. ఇగోండి అక్కడ ఉన్న ఆవుల శాల చాలా బాగుందండి. ఆవులన్నీ చూసారా. గోసేవ చేస్తే చాలా మంచిదటండి, తెలుసా మీకు? ఎవరికైనా తెలిసినట్టయితే కమెంట్ చేయండి. చూడండి ఇది రెస్పెక్ట్ ఇచ్చి నాకు ఎందుకో వీడియో తీస్తుంటే లెగిసిపోయింది, రెస్పెక్ట్ ఎక్కువ ఇచ్చినట్టుంది. హోయ్ హాయ్ అని చెప్తే హాయ్ అనుకొని లెగిసిపోయింది. ఇగోండి ఎల్లం తల్లి గుడికి అయితే వచ్చాను.
మా అల్లరివాడు ఆడుతున్నాడు అక్కడ. బాగుంటుంది, చూద్దామా? లోపలికి వెళ్ళి చూద్దాం మా ఎల్లమ్మ తల్లి గుడి ఎలా ఉంటుందో. ఇగోండి తల్లి పాదాలు ఇవి, ఎల్లమ్మ తల్లి పాదాలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ పక్కన పోతురాజులండి. పండగ అవుతుందండి, సూపర్బ్ అసలు చాలా బాగుంటుంది. నాకు అసలు విలేజ్ సైడ్ ఫెస్టివల్స్ అంటే చాలా ఇష్టం. ఇదిగోండి ఆ వ్లాగ్ పెడతాను చూడండి, ఈసారి పండగ అయినప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా తల్లి ఎంత కలగా ఎంత బాగుందో, ఆ పెద్ద పెద్ద కళ్ళు, ఆ తల్లిని చూడగానే అసలు గూస్ బంప్స్ వస్తాయండి. అంత చాలా విగ్రహం చూస్తే అలా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా ఆ చెట్టు గురించి చూపుతానని, అదే మరిడమ్మ తల్లి చెట్టు చూపిస్తాను పదండి, చాలా బాగుంటుంది. అండ్ తల్లి కూడా చాలా సత్యమైందంట. చూసారా అక్కడ కత్తి ఒకటి ఉంది, ఆ కత్తి శతమానాలు ఈ చెట్టు బయటకి ఇన్ని సంవత్సరాల తర్వాత బయట కనిపించాయంటండి. ఇది చూసారంట. అక్కడ రైల్వే వాళ్ళు ఏదో మొత్తం శుభ్రం చేస్తున్నప్పుడు అవన్నీ కొడుతున్నప్పుడు ఈ చెట్టు కనిపించిందంట. చూసారా అదంతా కొట్టారు, ఈ సైడ్కి మాత్రం ఈ తల్లి చెట్టును అలా వదిలేశారు, ఎందుకంటే అక్కడ తల్లి చెట్టు కనిపించింది కాబట్టి. సో ఇదంతా సాఫ్ చేస్తారంట. ఇగోండి మా ఊరు బ్రిడ్జ్ కిందన ఇదండి ఈ తల్లి చెట్టు, చాలా సత్యమైన తల్లి అంట. మనకి చెప్పిన కోరికలన్నీ నెరవేరుస్తుందంట. అండ్ అంతే కోపం కూడా తల్లికంట చెప్పారు మా అత్త వాళ్ళు, చెప్తే విన్నాను. సో అందుకే పసుపు కుంకాలు ఇవ్వడానికి వచ్చాను. ఇగోండి పిడతలు కనిపిస్తున్నాయా, చిన్న చిన్న పిడతలు. ఆ పిడతల్లోనంట తల్లికి నైవేద్యం అది చేసి ఈ చెట్టు కనిపించినప్పుడు వీళ్ళు ఊరు అందరూ పట్టుకొని వచ్చారటండి. అప్పుడు నాకు అవ్వలేదు, సో రాలేకపోయాను. ఇగోండి ఈ బ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, like.